అమ్మవారి దయవల్ల ఎనభై తొమ్మిదవ సౌందర్యలహరి పారాయణం ఈరోజు పౌర్ణమి సందర్భంగా నెల్లికుదురులో రామలింగేశ్వర స్వామి శివాలయంలో సౌందర్యలహరి పారాయణం జరిగింది అమ్మ దయవల్ల. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. తల్లాడ రమేష్ మామయ్య వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు నెల్లికుదురు. ఇప్పుడు ఆ శివాలయంలో మామయ్యనే సౌందర్యలహరి పారాయణం మరియు భోజనాలు ఏర్పాటు చేశారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గణభక్తం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననాం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠే నరః అక్షరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వయ సమర్పయేత్ తస్య విద్యా భవే సర్వా గణేశస్య ప్రసాదతః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
లోకానాం
విషజే సర్వరోగిణాం
నిధయే సర్వవిజ్ఞాన
దక్షిణామూర్తయే నమః.
గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే
విరచయతి లోకానవరతం
కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షోభయనం భజతి వసితో దూలనగిరిం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దక్షా పురరిపువరాహస్య భవతి త్వదన్యా పాణిభ్యాం అభయవరదో దైవతగణాం త్వమేకా నైవాసి ప్రకటితవరవీర్యమయా భయాత్రాతుం త్రాతుం కలాభ్యాం చూడాలాంకృతశశికలాభ్యాం నిజతపా ఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది
హర శంకర జయ జయ శంకర హర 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 హర శంకర జయ జయ శంకర.
జలప్రవాహ పావితస్థలే కలేవలం జలమృతాంబుతుంగతుంగ మృదంగం డమడ్డమడ్డమడ్డమన్నినాదమడ్డమర్వయం చకార చండతాండవం తనోతు శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమద్వినింబ వినోద వీచి వల్లరీ విరాజమాన నవీన మేఘమండలీ నిబిందుదుర్ధరస్ఫురత్రిమౌళిశీలితమా ప్రబంధ బంధు కందుర నిలింపనుజ్జరీధర శృణోతు ధృతి సిద్ధుర కళానిధ కళానిధోని బంధుర శ్రీ జగద్దురంధర ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచమాలిహ.
బ్రాహ్మణ దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగది కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ.
మణిద్వీపములో మంత్రరూపి మన మనసులలో కొలువై ఉంది.
సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు
అనంత సుందర సువర్ణ పూలు మనోసుఖాలు. మణిదీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు లక్షల లక్షల మా సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతమణి సౌందర్యాలు సురాల సౌందర్యాలు గంధ
వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధ
సులేపితలింగ బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధ సురాసుర వందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. జనక మహామణి భూషితలింగం ఫణిపతివేషిత శోభితలింగం దక్షయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందన త్రిగుణాధారం త్రివేదం త్రియాదికం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
త్రిశాఖై బిల్వపత్రం చ
త్రివందుదాపయామి ఏకబిల్వం శివార్పణ.
ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ దశమోऽధ్యాయः. విభూతియోగः. మహర్షాయ సప్తపూర్వే చత్వారో మానవస్తథా మద్భావా మానస
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామనామ వరాననే. ఓం నమేతి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగ రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ ఆదవజ్ర అరుధ్వజ విరాజ కాందే ముంజే జనభూజాజ శంకర సువనా కేసరి నంద తేజ ప్రతాప మహాజగవంద విద్యావాన గునియతి చాతు రామ కాజ కరివేకో.
ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకు సగిన మాతవు నీవే.
మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, ముత్యాల మనసున్న మంజులమమ్మ.
మంచు
మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ,
మంచు ముత్యాల మనసున్న మంజులమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, మాను గౌరమ్మని ప్రాణము నమ్మితినమ్మ, పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను
మాకొసగిన మాతవు నీవే.
వదిలిపెట్టు, వదిలిపెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
శివుడికి శివుడికి
పెట్టు. కాలుతుంది, వదిలిపెట్టు.
నూరేళ్ళు అడిగితినమ్మ,
శివుడైన పసుపునే కోరితినమ్మ, ముందుకు కుంకుమ నూరేళ్ళు తదియ నోములను
మాకొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే,
శంభుని ప్రియ సఖివే
శాంభవి నీవే. శివుని సగము చేరిన
అర్ధనారివే,
శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే.
హరితార వ్రతము చేసే మంగళ గౌరవే, తదియ నోములను మాతవు నీవే.
మాకొసగిన పడతులకు
ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే.
కార్యక్రమాలు మా ఒక్క గ్రామమే కాదు, ఇంకెక్కడెక్కడైతే చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి, నేను అంటాను తిరుపతి పోయి కోటి రూపాయలు వేసి కాశీ పోయి లక్షలు వేసింది కాదండి. చిన్న చిన్న దేవాలయాలను మనము పునరుద్ధరిద్దాం, పురాతనమైన దేవాలయాలను పునరుద్ధరిద్దాం. మనం అనుకుంటాం చాలా మంది పోతారు వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి పది లక్షలు వేస్తారు, వెంకటేశ్వర స్వామి పది లక్షలు వేసే వాళ్ళు పది కోట్లు వేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చిన్న చిన్న దేవాలయాలు తెలుసుకోండి, ఎక్కడని కాదు ఎక్కడైనా కానివ్వండి, ఎక్కడైతే చిన్న దేవాలయం మూలకు పడుతున్నదో, చిన్న దేవాలయానికి ఆదరణ లేదో ఆ దేవాలయానికి దాన ధర్మం చేస్తే విశేషమైన పుణ్య ఫలితం ఉంటుంది. దాన్ని ఎంచుకుందాం, దాన్నే చేద్దాం. ఈ ఊరనే కాదు ఆ ఊరనే కాదు ఎక్కడైనా కానివ్వండి, మనకి ఇక్కడ గ్రామం మధ్యలో పోతున్నాం, ఈ దేవాలయము మూల పడుతున్నది అనుకుంటే మన శక్తి మేరకు సాయం చేద్దాం. అది మనం అలవర్చుకుంటే ఖచ్చితంగా పరమేశ్వరుడు మనను ఏదో రకంగా కర్ణ కటాక్ష దేవుడు అవుతాడని చెప్తూ శతమానం భవతి శతాయు దేవే పురుషే నిష్టది. స్టేషన్ దగ్గర లోపలికి ఉంటాయి, ఇలా ఇష్టం ఉంటాయి.
భగవాన్ భవతి సదాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే. చేతికేయండి. ఆ. దీర్ఘ సౌమంగళీ భవ పరమేశ్వరి అష్టప్రసాద సిద్ధిరస్తు. వాసవి కన్యకా పరమేశ్వర అనుగ్రహ ఇష్టదేవతా కులదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఎవరైతే చిన్న వాళ్ళు పెద్ద వాళ్ళు మీరు వేయండి, మాకు వేయండి, ఒక ఐదారు బుక్ వేయండి, ఐదారు
మీరు ఒకసారి మీరు మనోళ్ళందరూ రండి, మీరు కూర్చోండి, అట్లే కూర్చోండి ఒక రెండు నిమిషాలు. నేను ఫోటో దిగుతారా? ఫోటో.
మా చిన్న బిడ్డ, మీ కోడలు బిడ్డ.
వీడియో తీస్తే అందరూ వస్తారు.
ఇలా పౌర్ణమి సందర్భంగా నెల్లికుదురు రామలింగేశ్వర స్వామి శివాలయంలో ఆ శివయ్య ఆజ్ఞతో సౌందర్యలహరి పారాయణం జరిగింది అమ్మ దయ వల్ల.